Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్ మరి ఈ యొక్క వీడియోలో ఈ రోజు తెలంగాణ డీఎస్సీ పరీక్ష తేదీలు ఎప్పుడు ప్రకటిస్తారు, మనకు ఎప్పుడు మరి డిఎస్సి పరీక్షలు ఉండబోతున్నాయి, అలాగే టెట్ నార్మలైజేషన్ టెట్ నార్మలైజేషన్ అనేది ఉండాల్సిందే అని చెప్పేసి మెజారిటీ అభ్యర్థులు కోరుతా ఉన్నారు. ఎందుకు నిజంగా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే తెలంగాణ డీఎస్సీ పరీక్షలు ఎప్పుడు ఉండబోతున్నాయి అనేది మనం తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ అయితే టెట్ యొక్క నార్మలైజేషన్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందని చెప్పేసి అందరూ అడుగుతున్నారు. సో దీనికి సంబంధించినటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది కాబట్టి ఒక చిన్న క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మన యొక్క ఛానల్లో వన్ డే క్రితం నిజంగా నేను ఆ టెట్ నార్ టెట్కి సంబంధించినటువంటి నార్మలైజేషన్ పైన మన ఛానల్లోనే తొలి వీడియో రావడం జరిగింది. సో ఇందుకు సంబంధించి చాలా మంది ఆస్పిరెంట్స్ మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మంచిగా చూశారు. అందులో చెప్పిన విధానము మరి ప్రకారంగా మరి నిజంగా టెట్ యొక్క నార్మలైజేషన్ అనేది ఆన్లైన్ పరీక్ష విధానంలో పెట్టారు కాబట్టి నార్మలైజేషన్ ఉండాలా వద్దా అని చెప్పేసి ఒక ఒపీనియన్ పోల్ అడిగి తెలుసుకుందాము నిజంగా అని చెప్పేసి నేను ఇక్కడ ఒక ఒపీనియన్ పోల్ అనేది మన యొక్క ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్ లో పోస్ట్ చేయడం జరిగింది. దీంట్లో దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది వాళ్ళ యొక్క ఒపీనియన్ అయితే తెలియజేశారు. సో తెలంగాణ టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఆన్లైన్ పరీక్షా విధానంలో మరి నార్మలైజేషన్ అనేది ఉండాలా వద్దా అని చెప్పేసి అడిగిన దానికి నార్మలైజేషన్ ఉండాలి, దానితో చాలా లాభం అని చెప్పేసి దాదాపుగా ఫిఫ్టీ నైన్ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే మరి వాళ్ళ యొక్క ఒపీనియన్ అనేది పోల్ చేశారు. నార్మలైజేషన్ వద్దు, దానితో చాలా నష్టం అని చెప్పేసి ఫార్టీ వన్ పర్సెంట్ మరి వాళ్ళ యొక్క ఒపీనియన్ తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఇక ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఎక్కువ శాతం మెజారిటీ అభ్యర్థులు, టెట్ అభ్యర్థులు ఖచ్చితంగా నార్మలైజేషన్ అనేది ఉండాలి, దానితో చాలా లాభం ఉందని చెప్పేసి సిక్స్టీ పర్సెంట్ వరకు ఖచ్చితంగా కోరుతున్నారు. ఎందుకు అంటే కనుక నార్మలైజేషన్ వల్ల ఖచ్చితంగా మీరే చెప్పారు కదా సార్, మరి కొంతమందికి మార్కులు తగ్గుతాయి, కొంతమందికి మార్కులు పెరుగుతాయి కదా అంటే ఉండొచ్చు, ఛాన్స్ ఉంటది ఖచ్చితంగా. ఫార్ములా అయితే అదే ఖచ్చితంగా ఫార్ములా నేను చెప్పిన ఫార్ములా నైన్టీ పర్సెంట్ అదే, కానీ ఇంకొక టెన్ పర్సెంట్ కొద్ది ఇతర అంశాలు కూడా తీసుకొని వాళ్ళు మనకు నార్మలైజేషన్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఆ ఫార్ములా కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా. సో దీంట్లో నార్మలైజేషన్ ఖచ్చితంగా ఉండాల్సిందే. నార్మలైజేషన్ అంటేనే అంత, అంటే ఒకరికి మార్కులు పెరుగుతాయి, ఒకరికి మరి మార్కులు తగ్గేటటువంటి అవకాశం అయితే ఉంటది, అది అంతే. మీరు ఎస్ఐ ఎస్ఐ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ఏదో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ లో చూడొచ్చు, మంచి మార్కులు వచ్చిన వచ్చిన వాడికి కూడా నాకు జాబ్ రాలేదని చెప్పేసి ఏడుచుకుంటా బయట తిరిగిన రోజులు మనం చూసాం. అంటే నార్మలైజేషన్ అంటేనే అంత. కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాదు, eighty percent, eighty to ninety percent అయితే ఖచ్చితంగా మనకు నార్మలైజేషన్ ద్వారా ఖచ్చితంగా లాభమే ఉంటుంది. కానీ నష్టమైతే అతి తక్కువ కొద్ది మందికి, అతి తక్కువ మందికి మాత్రమే నార్మలైజేషన్ ద్వారా నష్టం అనేది ఉండేటటువంటి అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. నార్మలైజేషన్ ఖచ్చితంగా ఉంటుంది, నార్మలైజేషన్ ఖచ్చితంగా చేసి తీరుతారు. అయితే ఇప్పటి వరకు మరి టెట్ పరీక్షలు ముగిశాయి నిన్ననే. మరి నార్మలైజేషన్ పైన స్పష్టత కోరుతున్నటువంటి అభ్యర్థులు నార్మలైజేషన్ నిజంగా ఉంటుందా లేదా అనేది ఇప్పటి వరకు కూడా మనకు విద్యాశాఖ అనేది ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఇక్కడ చూసినట్లయితే మరొక ముఖ్యమైనటువంటి విషయం చెప్తాను. నార్మలైజేషన్ యొక్క ఫార్ములా అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఫార్ములా ప్రకారంగా మనకు టెట్ రాసినటువంటి అందరి అభ్యర్థుల యొక్క టాపర్స్ యొక్క యావరేజ్ స్కోర్ తీసుకొని అక్కడ ఎన్ని రోజులు జరిగింది, ఏ ఏ షిఫ్ట్ లో జరిగింది, ఎలా జరిగింది, అక్కడ ఆ షిఫ్ట్ లో మొత్తం రాసినటువంటి వాళ్ళ యొక్క toppers zero point one percent toppers యొక్క మరి ఆ ఎవరైతే ఉన్నారో అంతమంది, అంటే ఒక పదివేల మంది రాస్తే ఆ యొక్క పదివేల మందిలో zero point one percent toppers కి ఎంత మందికి మరి ఆ ఉన్నారో వాళ్ళ యొక్క మార్కులను తీసుకొని సరాసరి చేసి ఈ ఫార్ములా చాలా పెద్ద ఫార్ములా ఉంది, దీన్ని ఫాలో అయ్యేటటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉన్నది. టెట్ కు సంబంధించి నార్మలైజేషన్ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. ఇది వాస్తవం. ఖచ్చితంగా నార్మలైజేషనే నైన్టీ నైన్ పర్సెంట్ ఉండబోతుంది. ఓకేనా? ఎందుకంటే ఖచ్చితంగా చాలా తక్కువ మందికే మరి నష్టం జరుగుతుంది, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే మరి కొంతమందికి నష్టం జరుగుతుంది కదా సార్, మరి అదేంది అంటే కనుక అది చాలా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకే జరుగుతుంది అది కూడా. ఓకేనా? మంచి మార్కులు సాధించినటువంటి వాళ్ళకైతే సో ఏ మనము అంటే బార్డర్ క్వాలిఫైయింగ్ మార్క్స్ కి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళకైతే ఖచ్చితంగా లాభమే చేకూరుతుంది కానీ నష్టం అయితే జరగదు. మీరు ఇది అయితే గమనించాలి. ఓకేనా? ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిఎస్సికి సంబంధించినటువంటి మరి మనకు పరీక్షా తేదీలు మరి ఫస్ట్ మనం అనుకున్నట్టుగా విద్యాశాఖ మనకి ఇచ్చినట్టుగా జూలై పదిహేడవ తారీఖు అని చెప్పేసి చెప్పారు. కానీ ఈ జూలై పదిహేడున మనకు ఖచ్చితంగా పరీక్షలు జరుగుతాయి అని చెప్పేసి మనము మరి చెప్పడానికైతే లేదనమాట. ఇంకా ఓవరాల్ గా జూలై పదిహేడు అని చూసుకుంటే కనుక మనకు ఇక్కడ ఒక నలభై రోజుల టైం అయితే ఉంది. ఈ నలభై రోజులలో మరి కొత్తగా టెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మరి ఆ అభ్యర్థులు విద్యాశాఖ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మాకు కొంత సమయం కావాలి ప్రిపరేషన్ కానీ అడిగేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇంకొక ముప్పై రోజులు ఖచ్చితంగా మరి పోస్ట్ పోన్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. సో మొత్తానికి మనకు ఈ డెబ్బై రోజుల సమయం అయితే దొరుకుతుంది. ఆల్రెడీ చదివినటువంటి వాళ్ళు మళ్ళీ మంచి రివిజన్ చేసుకోవచ్చు. మరి కొత్తగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు, కొత్తగా టెట్ రాసి క్వాలిఫై అయ్యి మరి డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళకైతే ఈ డెబ్బై రోజుల్లో కూడా ఖచ్చితంగా మంచి ప్రిపరేషన్ ప్లాన్ వేసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అయితే డిఎస్సి క్రాక్ చేయాలంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ ఒకటే కాదండి, దాంతో పాటు ఖచ్చితంగా స్మార్ట్ వర్క్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? మనం ఏదో టెస్ట్ పుస్తకాలు, స్కూల్లో అకాడమీ పుస్తకాలు చదువుకుంటూ వెళ్తున్నామా, అయిపోయిందా సిలబస్ అంతా కవర్ చేసామా అన్నట్లు కాదు. ఖచ్చితంగా చదివింది గుర్తు పెట్టుకోవాలి, ట్రిక్స్ తో చదవాలి మనం ఖచ్చితంగా. అలాంటి ప్రిపరేషన్ ప్లాన్ మనం ఫాలో అయితే గనక ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. మన యొక్క ఛానల్లో ఈ రోజు నుండి మనము డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్ అంటే సిలబస్ లో ఉన్నటువంటి ప్రతి అంశం పైన దాన్ని కవర్ చేసుకుంటూ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా అందులో ఎలాంటి ట్రిక్స్ మనం ఫాలో అవ్వాలి, ఎలా చదువుకుంటే మనకు ఈజీగా గుర్తుకుంటుంది అనే విధంగా మనము ఈ వీడియోస్ రెగ్యులర్ గా మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేయబడుతున్నాయి. అలాగే దీనికి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశామన్నమాట. సో dsc ఖచ్చితంగా మరి కొట్టాలి అని అనుకున్నటువంటి అభ్యర్థులందరూ కూడా మరి మన యొక్క ఛానల్ ని ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.